మాట్లాడకు, నేను చెప్పేది విను.
నేను నీ మాట విన్ను.
నీకంటే పెద్దవాడికి చెప్తున్నాను.
విననంటే విన్ను. అయినా ఇది నాకు మా నాన్నగారికి సంబంధించిన విషయం, మా ఇష్టం.
ఏంటమ్మా ఏమైంది?
ఏం లేదు మావయ్య గారు.
నువ్వు మాట్లాడకు, నువ్వు చెప్పమ్మా.
మీరన్నా చెప్పండి నాన్నగారు, మీ పెద్దల్లుడు ఎవరంటే అడ్రస్ లేనివాడని చెప్పుకోవడానికి మీకు అవమానంగా లేదు? కనీసం మీ చిన్నల్లుడైనా పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడైతే మీకు గౌరవంగా ఉండదు?
అవును అవును.
కానీ మావయ్య గారు,
నువ్వు చెప్పమ్మా.
నాకు కాబోయే భర్త ఎవరు ఏంటంటే నేనేం చెప్పాలి?
కనకరాజుకే మాజీ జమీందారు మనవడు కాబట్టి మావయ్య.
నువ్వు చెప్పమ్మా.
తను రేపు గుర్రె పందాల్లో గెలిచాడనుకోండి, నా చిన్నల్లుడు మా ఊరికి చెరువుని పరువుని తీసుకొచ్చిన మనగాడని మీరు, నా మొగుడు రేసు వీరుడని నేను చెప్పుకోవచ్చు కదా. అందుకే నిశ్చితార్థం పెళ్లి అన్ని బావ రేసులో కప్పు గెలిచాక పెడదాం అంటున్నాను.
నిజమే గాని ఇంతమందిని పిలిచి.
అందుకనే మావయ్య గారు ఇంతమందిని పిలిచాం కాబట్టి ఈ శుభకార్యం కాస్త జరిగించి.
నువ్వు మాట్లాడుకో, అమ్మాయి చెప్పిందే కరెక్ట్.
నాన్న, ఈ రాజుగాడు మనకు సపోర్ట్ చేస్తున్నాడా తేడా చేస్తున్నాడా? నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
నీ అబ్బ కన్ఫ్యూజన్ తో పోసి నీ కన్ఫ్యూజన్ ఒక కన్ఫ్యూజన్ కదా.
పెద్ద బసవరాజు, స్వప్న చెప్పినట్టు చినకనకరాజు పందెంలో గెలిచిన తర్వాతే పెళ్లి.
కానీ మావయ్య గారు పాపం.
ఇక నువ్వు మాట్లాడుకో.
సారీ బెదరు, చలో.
మీ మామ తుపాకీ పేల్చకుండానే నిన్ను కాల్చి పారేశాడు రోయ్. చేస్తా పొడి చేస్తాను చెరువు గట్టు మీద చిందులు దొక్కావు కదా, ఇప్పుడు పందెంలో గెలు.
గెలుస్తా, గెలిచి తేరతా.
మహాజనులారా, ఈనాటి ఈ పోటీని తిలకించడానికి వచ్చిన మీ అందరికీ మా స్వాగతం. ఈ రోజు జరగబోతున్న ఈ పోటీకి ఒక ప్రత్యేకత ఉంది. గత 2 సంవత్సరాలుగా ఈ పోటీలో గెలిచిన కండ్రిగ తోట పోటీదారులు మూడవ సంవత్సరం కూడా గెలిచి ఆ చెరువుని శాశ్వతం చేసుకోవాలని ఒకవైపు, ఈసారైనా ఈ పోటీలో గెలిచి ఆ చెరువుని తమ గ్రామ ప్రజలకు బహుమతిగా ఇవ్వాలని రంగాపురం పోటీదారులు మరోవైపు ఉరకలు వేస్తున్నారు.
ఆడవాళ్ళ రికమెండేషన్ తో ఆశీర్వదించి పంపించారు.
ఇప్పుడు ఆ బంగారపు రంగు జెండాను తెచ్చి ఇక్కడ ముందుగా ఎవరు పాతుతారో వారిని విజేతగా ప్రకటించి వారికి ఈ ట్రాఫీ బహుకరించబడుతుంది.
అన్ని ఏర్పాట్లు చేసావా?
చేశానన్నయ్య.
జాగ్రత్త, ఆ రంగాపురం వాళ్ళు గెలవటానికి వీలు.
అలాగే.
అబ్బో, వీడికి ఏలేవాడు నేర్పాడు రా నాయను.
నానా నానా ఏమైందిరా? రే ఆచార్య గారిని పిలవండిరా.
నడు.
ఏమైందిరా రే?
అమ్మా, అబ్బో
ఏమైందండి మీ వాడికి?
ఏంటి అర్థం కావట్లేదండి.
నేను చూస్తా. కంగ్రాచులేషన్స్ బసవరాజు గారు, మీ వాడు మీ వంశాభివృద్ధికి భరతవాక్యం పలికాడు.
దేనికి? అసలే టెన్షన్లో చేస్తుంటే సంస్కృతం చెప్తూ ఉంటాయా? అర్థమయ్యేట్టుగా చెప్పు సావు.
మీ వాడికి పోయింది సంసార యోగం పోయింది.
ఏంటది? అంతే కదా.
మీరేం కంగారు పడకండి. మీ ఇంట్లో ఇక పెళ్లి ఖర్చు కానీ, పురుడు ఖర్చు కానీ, బారసాల ఖర్చు కానీ ఏ విధమైన ఖర్చులు లేకుండా చేసేశాడు. బైది బై, దీనికి వైద్యం కూడా లేదు. Because of మీ వాడికి పూర్తిగా పోయింది.
నాన్న, నాకు పోయిందంట.
ఎవరుగా? నాకు పోయిందంత పోల్చుకుంటే నీకు పోవటం పోవటం అంటారా?
అంటే నేను నీకు పుట్టలేదా?
అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు నన్నే అడగదని చెప్పానా? ఏడబాక.
ఇప్పుడు విజేత రాజుని వేదిక మీదకు వచ్చి రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకోవాలని కోరుచున్నాం.
ఎవరా?
ఇన్నాళ్ళు ఈ రావు బహదూరికి ఒక అనామకుడు అల్లుడు అనుకున్నాను, కానీ ఒక గొప్ప వ్యక్తికి మావనైనందుకు గర్వపడుతున్నాను. నాలుగు గోడల మధ్య నేను చేసిన తప్పుని నలుగురిలో దిద్దుకుంటాను.